కొంతమంది ఒక్కోసారి మేడ్ ఆఫ్ అని చెప్తారు, ఒక్కోసారి మేడ్ ఫ్రమ్ అని చెప్తారు, ఒకసారి మేడ్ ఆఫ్ అని చెప్తారు, ఒక్కోసారి మేడ్ ఫ్రమ్ అని చెప్తారు. ఎప్పుడు చెప్తారంటే చూద్దాం. చూడండి, మెటీరియల్ రెండు చోట్ల ఒకటే ఉందనుకోండి, అందులో ఇందులో ఒకే మెటీరియల్ ఉంటే మనం మేడ్ ఆఫ్ అని చెప్తాం. రెండు చోట్ల ఒకటే మెటీరియల్ ఉంటే మేడ్ ఆఫ్ అని చెప్తాం. మెటీరియల్ మారిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చెప్తామంటే మేడ్ ఫ్రమ్ అని చెప్తాం. మెటీరియల్ కనుక మారిపోతే ఇది అంటే ఈ మేడ్ ఆఫ్ చెప్పినప్పుడు రెండిట్లో ఒకే మెటీరియల్ ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి మెటీరియల్ చేంజ్, మెటీరియల్ మారిపోద్ది. అంటే ఒక షేపులో ఉన్నది ఇంకో షేపులోకి మారిపోతూ ఉంటుంది, ఒక షేపులో ఉన్నది ఇంకో షేపులోకి మారిపోతుంటుంది. దాన్ని చెప్పడానికి మనం ఏమంటాం? మేడ్ ఫ్రమ్ అంటాం. మీకు ఎక్సర్సైజ్ చేస్తే తెలిసిపోతుంది. చూడండి, this ring is made dash gold అన్నాడు కాబట్టి గోల్డ్తో తయారు చేశాడు. మన రింగ్ కూడా గోల్డ్లోనే ఉంటుంది. సో మేడ్ ఆఫ్, మెటీరియల్ ఏం మారలా, రెండు చోట్ల మెటీరియల్ ఒకటే. This furniture is made dash wood. Wood నుంచి చేశాడు, కలప నుంచి చైర్ చేశాడు. చైర్లో కూడా మనకి కలపే ఉంటుంది. మీరు చైర్ని పగలగొట్టేశారనుకోండి, ఎరగొట్టేశారనుకోండి, మనకి వుడ్డే వస్తుంది అనమాట. So same material, same material ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. ఓకే రైట్, ఇక్కడ చూడండి, the book is made dash paper. బుక్లో కూడా పేపర్లు ఉంటాయి, ఇక్కడ కూడా మనకి పేపరే ఉంది. రెండు చోట్ల same material. So made of, made of paper. Chapatis are made dash flour. పిండి నుంచి చపాతీలు తయారు చేశారు. పిండి కాస్త దేనిలోకి మారిపోయింది? చపాతీస్ మారిపోయింది. ఇప్పుడు మీరు చపాతీస్ని ముక్కలు ముక్కలు చేస్తే మీకు పిండి రాదు, మెటీరియల్ మారిపోయింది. Made from, made from flour, made from flour. The juice is made dash sugar cane. Sugar cane నుంచి జ్యూస్ చేశాడు, మెటీరియల్ మారిపోయింది. షుగర్ కేన్ కాస్త జ్యూస్ కింద మారిపోయింది. మేడ్ ఫ్రమ్, మేడ్ ఫ్రమ్. ఇలా మనం చూసుకోవాలి. సేమ్ మెటీరియల్ ఉంటే మేడ్ ఆఫ్ అని చెప్పాలి. సేమ్ మెటీరియల్ లేకపోతే, సేమ్ మెటీరియల్ లేకపోతే మేడ్ ఫ్రమ్ అని చెప్పి చెప్పుకోవాలి. The wall is made dash bricks. ఇటుకల నుంచి తయారు చేశారు. గోడల్లో కూడా మీకు ఇటుకే ఉంటుంది. గోడను పగలగొడితే మీకు ఇటుకలు బయటకు వస్తాయి. Made of, made of. Right. This pipe is made, this pipe is made dash iron. రెండు చోట్ల కూడా ఐరనే ఉంది. So made of, this pipe is made of iron. This bowl is made dash glass. రెండు కూడా గ్లాస్తోనే తయారైంది మనకి. బౌల్ పగిలిపోయింది అనుకోండి, మనకి గ్లాస్ బయటకు వస్తుంది. So made of. Wine is made dash grapes. ద్రాక్ష పళ్ళ నుంచి వైన్ తయారు చేశారు. మెటీరియల్ మారిపోయింది. ద్రాక్ష పళ్ళు కాస్త వైన్ కింద మారిపోయింది, షేప్ మారిపోయింది. From, it is from.
Bread is made dash flour. పిండి నుంచి బ్రెడ్ వచ్చింది, మారిపోయింది మెటీరియల్, ఫ్రమ్. అట్లాగా. కాబట్టి మేడ్ ఆఫ్ ఎప్పుడు వాడాలి, మేడ్ ఫ్రమ్ ఎప్పుడు వాడాలి? మెటీరియల్ కనుక చేంజ్ కాకపోతే మేడ్ ఆఫ్ వాడండి, మెటీరియల్ కనుక చేంజ్ అయిపోతే మేడ్ ఫ్రమ్ అని చెప్పి రాయండి. చూడండి, this ring is made of gold. రెండు చోట్ల మనకి గోల్డే ఉంది. ఫర్నిచరు, వుడ్ రెండు చోట్ల మెటీరియల్ ఒకటే కాబట్టి మేడ్ ఆఫ్. పుస్తకం పేపర్, బుక్ అండ్ పేపర్ రెండు కూడా పేపర్లే, సో ఆఫ్. చపాతీ పిండి నుంచి తయారు చేశాడు, పిండి వేరు చపాతీలు వేరు కాబట్టి మేడ్ ఫ్రమ్ మారిపోయింది, మనకు అక్కడ మెటీరియల్ మారిపోయింది. Juice is made from sugar cane. Sugar cane నుంచి మనకు జ్యూస్ వచ్చింది, మెటీరియల్ మారిపోయింది. గోడ ఇటుకలు, ఇటుకలతో గోడ కట్టారు, గోడల్లో కూడా ఇటుకలే ఉంటాయి కాబట్టి made of. This pipe is made of iron. రెండు చోట్ల మనకు ఐరనే ఉంది, పైపులో ఐరన్ ఉంది, ఇక్కడ కూడా ఐరనే ఉంది. This bowl is made of glass. Bowl glass రెండు కూడా గ్లాస్తోనే తయారైంది, so made of. Wine is made from grapes. ద్రాక్ష నుంచి వైన్ తయారు చేశాడు, మెటీరియల్ మారిపోయింది, so made from. Bread is made from flour. Bread is made from flour. పిండి నుంచి రొట్టె వచ్చింది, మెటీరియల్ మనకి మారిపోయింది అనమాట. రైట్. సో ఈ విధంగా మనం మేడ్ ఆఫ్, మేడ్ ఫ్రమ్ అనేది మనం వాడుతూ ఉంటాం. డియర్ స్టూడెంట్స్, ఈ రోజుతో మనకి ఈ రోజు ఈవినింగ్ మనకి seven to eight classes start అవుతున్నాయి. మీరు ఎవరన్నా కనుక జాయిన్ అవ్వాలనుకుంటే ఈ రోజే మనకి లాస్ట్ డేట్. మీరు తర్వాత జాయిన్ అయినా సరే క్లాసెస్ అయిపోయి ఉంటాయి. కాబట్టి ఎవరన్నా జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా నెంబర్కి ఫోన్ చేసి నాతో మాట్లాడండి. Good day to you all.